ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలం కొంకల్లు మరియు రోళ్ల మండలం రాయపురం గ్రామాల్లో అతిసార వ్యాధితో మరణించిన కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సాయం చేసిన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి, జిల్లా వైద్య అధికారులు మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మరియు ఎంపీడీఓ మండల కన్వీనర్లు మద్దన కుంటప్ప దాసిరెడ్డి, కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. HR9 news Madakasira reporter Eshwar.
వాళ్ళంతా ఇంట్లో కూర్చొని వాళ్ళు శాలరీ ఇస్తున్నారు సార్.
SC RWS Anantapuram sir వాళ్ళు అంతా మాడిఫికేషన్.
అన్న మీరా వాళ్ళ అనేది కాదు, మీకు కూడా బాధ్యత ఉంది కదా. 200 మంది ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, 250, 200 మంది ఎంప్లాయీస్ ప్రతి నెల శాలరీ తీసుకుంటారు.
అవును.
ఏం పని చేస్తున్నారు?
అది కంప్లైంట్ కూడా రాసిచ్చాం సార్ వాళ్ళకి.
శాలరీ ఆధార్ కార్డులు వాళ్ళు ఉన్నాయి, శాలరీస్ తీసుకునేది మాజీ MLA, contractor. Say yes or no?
అవును సార్. మనకు రెగ్యులర్గా వచ్చేది.
మీరు ఆ డబ్బు పెట్టినా ఈ దౌర్భాగ్యం ఉండదు కదా. వాడు సాక్షివాడు మళ్ళీ మన మీద రాస్తాడు, మీ మీద రాస్తాడు, నా మీద రాస్తున్నాడు, అధికారుల మీద రాస్తున్నాడు. మీరు చెప్పాలి కదా.
మాట్లాడాం సార్ అతనితో, మాట్లాడినా కూడా
అతనితో మాట్లాడేది కదా, ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. వాడు రాస్తే రాస్తారు, వేరే వాళ్ళు రాస్తారు. ఏమి వాళ్ళు చేసిన పాపానికి మనం ఎందుకు మాటలు పడాలా? ఈ నియోజకవర్గానికి మొత్తం జల్ జీవన్ మిషన్ ఎన్ని కోట్లు డబ్బులు శాంక్షన్ అయింది?
మొత్తం 36 కోట్లు సార్.
36 కోట్లు. ఎన్ని 5 లక్షలు ఎన్ని వర్కులు ఉన్నాయి?
218.
218. ఎన్ని పంచాయతీలు ఉన్నాయి
మొత్తం ఇక్కడైతే
మొత్తం నియోజకవర్గం?
మొత్తం అయితే 76 అట్లా.
66నా.
5 లక్షలు ఎన్ని వర్కులు?
218.
30-40 లక్షలు.
అవి మొత్తం 47 ఉన్నాయి సార్.
అవన్నీ చేస్తే ఈ దౌర్భాగ్యమే లేదు కదన్నా. 5 సంవత్సరాల్లో చేసిందంటే ప్రజలు ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా.
అది లాస్ట్ నుంచి ట్యాంకర్లు తెప్పిస్తున్నాము. తాగేదానికి కూడా కొంచెం
ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే 5 సంవత్సరాల నుంచి పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు లేవు, పంచాయతీ ఆఫీసుల్లో డబ్బులు లేవు, నీటి కోసం తాగునీటి కోసం కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇవ్వకుండా జల్ జీవన్ మిషన్ ఇన్కంప్లీట్, శ్రీరామరెడ్డి తాగునీటి ప్రాజెక్టు వాటరు 200 మంది ఎంప్లాయీస్ పేరు చెప్పి 20 మందిని పెట్టి మాజీ ఎమ్మెల్యే గతం కాంట్రాక్టర్లు అట్లా అన్యాయం చేశారు.
స్టాప్ అయిపోయింది. రావట్లేదు.
మంచినీరు ఇకపోతే పారిశుద్ధ్యం లేదు, పంచాయతీ ఆఫీసులో డబ్బులు లేవు, వాటర్ కలుషితం, ఇవన్నీ కారణాలు పెట్టుకొని ఈరోజు వాడు సాక్షిలో ఎట్లంటే అట్లా రాస్తే మీరు కనీసం వివరణ కూడా ఇవ్వరు ఎందుకు? అధికారులు ఇవ్వాలి కదా. గత 5 సంవత్సరాల్లో పంచాయతీ ఆఫీసులో డబ్బులు ఎంత ఉంది, పారిశుద్ధ్య కార్మికులు ఏ పని చేసినారు, తాగునీటి కోసం ఎన్ని నిధులు కేటాయించినారు, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు? మీరెందుకు మౌనంగా ఉంటారు? సాక్షిలో ఇష్టానుసారం రాస్తా ఉంటే మనం ఇంత రిస్క్ తీసుకొని ఇంత పని చేస్తాను, డే నైట్ మీరు ఇక్కడ ఉంటానరా? మేము మీతో మాట్లాడుతున్నాం, పని చేస్తానమా?
మాట్లాడుతున్నాం.
చేస్తా ఉన్నా కూడా వాడి ఇష్టానుసారం రాసినప్పుడు వివరణ ఇవ్వాలి కదా. గత 5 సంవత్సరాల్లో జల్ జీవన్ మిషన్ డబ్బులు ఎంత శాంక్షన్ అయింది, ఎన్ని వర్కులు జరిగినాయి, ఎందుకు తాగునీరు ఇవ్వలేకపోయినాం గత ప్రభుత్వంలో? వాళ్ళ చేతకాంతనాన్ని మనలందరినీ మాట్లాడుతా అంటే మనం ఎందుకు మౌనంగా ఉండాలా? ఇప్పుడు ప్రజలకు మనం అండగా ఉండాలి, ఇంకో నష్టం జరగకుండా చూసుకోవాలి, అది మన బాధ్యత, మనం చూసుకుందాం. కానీ గతంలో వాళ్ళు చేసిన పాపాలకి మనం ఎందుకు మాటలు పడాలన్నా?
అందుకే సార్ ఇప్పుడు టోటల్గా ఫిల్టర్ వాటర్ ఇస్తున్నాం సార్. విలేజ్ ఎక్కడ ఈ మనకి పంచాయతీ వాటర్ అని లేకుండా.
మీరు ఇస్తామన్నారు, అయినా నేనేం చెప్పినానో చెప్పండి. మీరు ఇవ్వకపోయినా నేను ఇస్తాను, మీకు ఇబ్బంది అయితేనని చెప్పినాను కదా,
ఒక్కొక్క ట్యాంకర్ ఇస్తామని ఆ రోజు చెప్పారు సార్ మనకి కాన్ఫరెన్స్.
ఇస్తామన్నారు మేడం అన్నారు. ఓన్గా కూడా
కాన్ఫరెన్స్లో చెప్పినాను కదా.
కాదు సార్, గత మందపల్లి దగ్గర పంచాయతీలో సుజల స్రవంతి ఫిల్టర్ వాటర్ ఉంది, అక్కడ నుంచి తెచ్చుకునేవాళ్ళు.
ఇస్తామన్నా చెప్పారు.
అక్కడ ఏం చేస్తున్నారు, మా ప్రభుత్వం వస్తేనే వాళ్ళు ఆఫ్ చేసినారు సర్పంచ్. నిధులు ఉన్నాయి దానికి.